మనశ్శాంతి ఎక్కడ దొరుకుతుంది? మనశ్శాంతి కోసం ఎక్కడికి వెళ్ళాలి? మనశ్శాంతి కోసం ఏ దేవుణ్ణి మొక్కాలి? మనశ్శాంతి కోసం ఎంత డబ్బు కావాలి? మనశ్శాంతి, మనశ్శాంతి, మనశ్శాంతి. Hello friends, welcome to Jagadesh double six one వ్లాగ్స్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూశారు కదా, మనశ్శాంతి. మనశ్శాంతి ఎక్కడ దొరుకుతుంది? మనశ్శాంతిగా ఉండాలంటే ఏం చేయాలి? మనశ్శాంతి పొందాలంటే ఎలా ఉండాలి? నాకు ఒక్కడి గురించే కాదు ఇది, నేను అనుభవించిన విషయాల గురించే కాదు, ప్రతి ఒక్కరు కూడా దీనికోసం చాలా తాపత్రయపడుతున్నారు. ఇది లేక ఎంతోమంది సతమతం అవుతున్నారు. ఎంత డబ్బున్నా సరే మనశ్శాంతి లేకుండా ఎంతోమంది బతుకుతున్నారు. దాని గురించి ఈరోజు వీడియో మనశ్శాంతి. అసలు ఈ మనశ్శాంతి అన్నది ఏంటంటే అది ఎలా, ఎక్కడ, ఎలా, చాలామంది మనశ్శాంతి లేక ఎంతోమంది బాధపడుతున్నారు. అందులో నేను ఒకడినే. అందు గురించి నా అనుభవాలతో మీకు చెప్తున్నాను. నాలాగే ఇంకా చాలామంది బాధపడుతున్నారని. అయితే ఈ మనశ్శాంతికి లేకుండా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. చాలా కారణాలతో ఉన్నవాళ్ళు ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణం వల్ల మనశ్శాంతి లేకుండా ఉంటుంది. కొంతమందికి అన్నీ ఉన్నా సరే మనశ్శాంతి లేకుండా ఉంటుంది. ఏంటంటే మనం ఎంత సంపాదించినా ఏం చేసినా ఈ మనశ్శాంతి అన్నది మనశ్శాంతి అన్నది లేకపోతే ఇంకా మనిషి చ చ చచ్చిన శవంతో సమానమని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతిరోజు అనుక్షణం బాధపడి బాధపడుతా ఇప్పుడు నేనున్న పరిస్థితిలో అయితే ఏంటంటే ఎన్నో ప్రాబ్లమ్స్, ఎన్నో అప్పుల ప్రాబ్లమ్స్. నా నా పరంగా అయితే నాకు ప్రాబ్లమ్స్ ఏంటంటే అప్పుల ప్రాబ్లమ్స్, బాకీలు వాళ్ళకి ఎలా ఇచ్చ ఇవ్వాలి, ఎవరికైనా తీర్చడం తప్పదు, తీర్చుతాం. కానీ ఎలా, ఏంటి, ఎప్పటికి, ఏంటి, ఎవరేమనుకుంటారు అని ఒకళ్ళు మనల్ని నమ్మి ఇచ్చిన ఇచ్చారు, వాళ్ళ మాట రానివ్వకూడదు అని చెప్పి మనం ప్రతి క్షణం బాధపడతా ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతా బతికేదే బతుకుతా మనశ్శాంతి లేకుండా ఉండేది నా ప్రాబ్లం. అలాగే ఇంకా చాలామంది ప్రాబ్లమ్స్ ఉంటారు. కొంతమంది చాలా డబ్బులు ఉంటాయి, ఎంతోమంది కొంతమందికి అయితే డబ్బు కూడా ఉంటుంది, వాళ్ళకి ఏట్లకి లోటు ఉండదు, అన్ని దేనికి లోటు ఉండదు. కానీ వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏంటంటే వాళ్ళ పిల్లలు వాళ్ళ మాట వినకపోవడం అని, లేదంటే ఈ వయసు వచ్చిన అమ్మాయి ఎవరినో లవ్ చేసి తల్లిదండ్రులకి బాధ రప్పించడం, అనేక రకాలుగా బాధపడే అమ్మాయి వేరే వెళ్ళిపోవడం, అతను లవ్ చేసినోడు వెళ్ళిపోయి తల్లిదండ్రులు మనశ్శాంతి లేకుండా చేయడం అని అదొక రకం. ఎంత డబ్బు ఉంటుంది, ఎంతో నమ్ము అంత వరకు వాళ్ళు ఆ పిల్ల మీద నమ్మకం పెట్టుకుంటారు. కానీ ఆ ఆ అమ్మాయి ఆ కూతురు అన్నది అటువంటి చేసేటప్పటికి వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. మనశ్శాంతి ఈ మనశ్శాంతి అనేది డబ్బు లేకపోతేనే కాదు, డబ్బు ఉన్న వాళ్ళు కూడా మనశ్శాంతి అన్నది ఉండదు. ఏంటంటే ఒక్కొక్కరికి ఒక ప్రాబ్లం. కొంతమందికి డబ్బు అన్నీ ఉంటాయి, లేదా ఆరోగ్యం కూడా ఉంటారు. తీరా చూస్తే వాళ్ళ ఇంట్లో ఏదో ఒక ప్రాబ్లం జరుగుతుంది. ఆ ప్రాబ్లం ఏంటి అని అంటే, మళ్ళీ ప్రాబ్లం అంటే మళ్ళీ నేను అంటున్నాను తప్పుగా కాదు, వాళ్ళ ఇంట్లో అంత కుటుంబం చక్కగా ఉన్న కుటుంబంలో ఏదో ఒక సంఘటన ఏదో ఒకటి జరుగుతుంది, కొంచెం చనిపోవడం అని అలాగా. అలా జరిగేటప్పటికి ఆ కుటుంబం మొత్తం మనశ్శాంతి లేకుండా బతుకుతారు. ఉన్న అంతవరకు వాళ్ళకి ఆరోగ్యంగా ఉన్నారు, డబ్బు ఉండి ఎటువంటి లోటు లేకుండా ఉండేటప్పటికి ఇంట్లో పెద్ద అనేవాడికి అనే అతను చనిపోయేటప్పటికి, లేదా పెద్ద అనే ఆడవాళ్ళే చనిపోయేటప్పటికి వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. అలా మనశ్శాంతి అన్నది ఎక్కడ కూడా దొరకదు. ఇప్పుడు నేను చెప్తుంది ఏంటంటే, మనశ్శాంతి అన్నది ఎంత డబ్బు డబ్బు ఉంటేనే కాదు, డబ్బు లేకుండా కాదు, లేదా ఆరోగ్యం ఉంటేనే కాదు, ఆరోగ్యం లేకుండా ఉంటే కాదు, అన్నీ ఉన్నాయి అని మనశ్శాంతిగా అలా ఉన్నారు అని అనుకోవడం కాదు. మనశ్శాంతి అన్నది ఎక్కడా కూడా ఉండదు. ఇప్పుడు నేను చెప్పేది పాయింట్ ఏంటంటే, మనం నాకు మనశ్శాంతి లేదు, నేను ఎందుకు ఇలా ఉన్నాను, నేను ఇలా బాధలో ఉన్నాను, నాకే మనశ్శాంతి లేకుండా ఉంది అని మనం అనుకోవడం కాదు. నీకన్నా ఇప్పుడు నా నేనున్నాను, నాకు నేను నేను అనుకోవాలి ఏంటంటే, ప్రస్తుతం ఈ ప్రాణమన్నా నాకు ఉంది, నాకు ప్రాణం ఉంది, నా కాలు చెయ్యి శుభ్రంగా ఉంది, ఎనీ ఎటువంటి అనారోగ్యం లేకుండా నేనున్నాను. ఇప్పుడు నేను చేసుకోవడానికన్నా దేనికైనా నాకు ఓపిక ఉంది, ఇది ఇది సరిపోద్ది అని అనుకోవడం తప్ప, నాకు ఇంకా మనశ్శాంతి కావాలి, మనశ్శాంతిగా బతకాలి, అందు గురించి నేను ఏది చేయలేకపోతున్నాను, ఈ మనశ్శాంతి లేదు అని అనుకోవడం అన్నదే తప్పు. ఇది నేను చెప్పాలనుకున్నాను. ఇంకోటి ఏంటంటే, చాలామంది ఇలాగ అనుకుంటారు, మనశ్శాంతి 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 కోసం ఏం చేయాలి, అసలు ఏ మనశ్శాంతి ఉండట్లేదు అని అనుకోకండి. ప్రజెంట్ నువ్వు ఉన్న సిచ్యువేషనే నీకు చాలా అదృష్టంగా నీకు పొందినట్టే. దేవుడు మనకి ఈ అవకాశాన్ని బాగా మంచిగా ఇచ్చాడని మనం అనుకోవాలి, అంతే తప్ప ప్రతి దా ప్రతి చోట మా ఏంటంటే ప్రాబ్లం అన్నది ఉంటుంది. ప్రాబ్లం లేనటువంటి దేశము దేశమే ఉండదు. ప్రాబ్లం లేనట్టు దేశంలో ఉన్న మనుషులే ఉండరు. ఏ దేశంలో ఉన్న మనుషులకైనా ప్రాబ్లం ఉంటుంది, ఎంత కోటీశ్వరుడికైనా ప్రాబ్లం ఉంటుంది, వాళ్ళకు కూడా మనశ్శాంతి లేకుండా ఉంటుంది. మనశ్శాంతిని పొందడం అన్నది మనలో ఉంటుంది తప్ప ఇంకెక్కడా కాదు. మనశ్శాంతిని మనం మనమే పొందించుకోవాలి, మనం మనమే చేకూర్చుకోవాలి. మనశ్శాంతిని డబ్బులు ఇచ్చి కొనలేము. మనశ్శాంతి అన్నదే మనకు మనమే సృష్టించుకోవాలి, మనం మనమే ఆధీనంలో ఉంచుకోవాలి మన బ్రెయిన్ని. అప్పుడే మనం మనశ్శాంతిగా బతకగలం. అంతే తప్ప వాళ్ళు ఏమనుకుంటున్నారు, వీళ్ళు ఏమనుకుంటున్నారో, లేకపోతే ఇలా ఉంది, నాకు ఇలా ఉంది, ఇంత ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇలా బాగా ఇలా ప్రాబ్లమ్స్లో ఇలా అప్పులు పాలేను, లేకపోతే ఇలా అనారోగ్యంగా ఉంది, ఇంకా ఇలాగ ఉంది అని అన్ని రకాలుగా ఆలోచించడం కాదు. మనశ్శాంతి అన్నది మన మనలోనే ఉంటుంది. ఏదైనా తీసుకునే మనం తీసుకునే నిర్ణయాలు బట్టి ఉంటుంది, మనం ఆలోచించే విధానం బట్టి ఉంటుంది. దేనికి కూడా మీరు ఎవరు కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకూడదు అనుకుంటున్నారు. ఉదాహరణ నా వీడియోలు చూడండి, నేను ఎంత ప్రాబ్లమ్స్ పడుతున్నానో, ఎంత బాధల్లో ఉన్నానో నా నాకు ఒక్కడికే తెలుసు. నేను నేనే మనశ్శాంతి కోరుకోవాలనుకుంటే ఈ పాడికి నా చావే లాస్ట్ అవుదును. ఎందుకంటే నా నాకున్న ప్రాబ్లమ్స్కి నా చావే ఆఖరి పరిష్కారం. నాకు మనశ్శాంతి పొందాలి, నేను మనశ్శాంతిగా ఉండాలి అని అంటే అదే. కానీ మనశ్శాంతి అన్నదానికి అది ఏంటంటే ఆ పరిష్కారం కాదు. అందుకు నేను చెప్తాను, బతుకుండాలి, బతుకుండి చూపించాలి. మనం అంతగా మంచిగా మనశ్శాంతి కోసం బతకాలని నువ్వు అనుకుంటే అది ఎప్పటికీ అవ్వదు. నీకు నువ్వే మనశ్శాంతిని సృష్టించుకోవాలి. నువ్వు ఉన్న దాంట్లోనే మనశ్శాంతి ఉంటుంది. దయచేసి ఎవరికైనా ఇప్పుడు ఈ వీడియో నేను చేస్తుంది ఏంటంటే, చాలామంది బాధల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, ప్రాబ్లమ్స్లు ఇరుక్కున్న వాళ్ళు ఉన్నారు. అందువల్లే వాళ్ళందరూ కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఏంటంటే వాళ్ళకు కూడా ఈ వీడియో కొంచెం మోటివేషన్గా అవుతుంది. వాళ్ళు చేస్తున్న పని అది ఏ పని అయినా సరే, లేదంటే ఏమన్నా ప్రాబ్లమ్స్లు ఉన్నా వాళ్ళకి ఈ వీడియో కొంచెం మోటివేషన్గా అవుతుంది అని చెప్పేసి నేను ఈ వీడియోని చేస్తున్నాను. దయచేసి అందరూ కూడా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా పాత వీడియోలను చూడండి. మీ అందరికీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మీకు ఒక్కరు మారినా సరే నాకు ఎంతో హెల్ప్ఫుల్ అవుతుంది. నేను నేను నా అనుభవంతో చెప్పే ఈ అన్నీ కూడా మీకు ఉపయోగపడాలని చెప్పి నేను తాపత్రయం పడేది తప్ప ఇంకేమీ కాదు. మనశ్శాంతి కోసం కొంతమంది హిమాలయాలకు వెళ్ళిపోతారు. వాళ్ళందరినీ వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళందరినీ, పిల్లల్ని, భార్యని, తల్లిదండ్రుని వదిలేసి హిమాలయకి వెళ్ళిపోతారు. వాళ్ళ మనశ్శాంతి కోసం కాదు వెళ్ళేది, ఏంటంటే వాళ్ళ సుఖం కోసం. నువ్వు ఎప్పుడైతే నీకు మనశ్శాంతి కావాలనుకుంటే నువ్వు వెళ్ళేది హిమాలయాలకు కాదు, నీ అన్న వాళ్ళని శుభ్రంగా చూసుకొని వాళ్ళ దగ్గరుండి వాళ్ళకి అన్నీ ఒక మంచిగా భవిష్యత్తు కల్పించిన రోజున నీకు వాళ్ళే ఇస్తారు మనశ్శాంతిని. అంతే తప్ప మనసు మనశ్శాంతి కావాలి ఇవన్నీ నాకు వద్దు అని హిమాలయకి వెళ్ళిపోతారు కొంతమంది. అంటే తప్పుగా అనుకోకండి, నేను చెప్తున్నాను. మనశ్శాంతి అక్కడికి వెళ్ళేది మనశ్శాంతి, నీకు మనశ్శాంతి కావాలని నువ్వు వెళ్ళట్లేదు, నీ సుఖం కోసం వెళ్తున్నావు, అది గుర్తుపెట్టుకో.